Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను ఇలాంటి తెల్ల సావిడలు కానీ వస్తే ఏదో ఒక రోజు ఇచ్చుకుని కంపల్సరీ వండుకుని తినాలనేసి. ఆఖరికి నా కోరికైతే నెరవేరింది. సావిడలు అయితే వచ్చాయి. నేనైతే రెండు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అవైతే క్లీన్ చేశాను. ఈ కర్రీ అయితే నేను మట్టి పాత్రలో చేస్తున్నాను. ఈ కర్రీ అయితే ఎలా చేశాను ఏంటో లాస్ట్ వరకు ఎవరో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో మొత్తం చూడండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చూసుకోండి. చూసారు కదా, ఒక మట్టి పాత్ర తీసుకున్న తర్వాత దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం మిక్సీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాను దీంట్లో. ప్రతిసారి ఇంట్లోనే గ్యాస్ మీద ఏం వండుకుంటామండి, అప్పుడప్పుడు ఇలాగే బయట పొయ్యి పెట్టుకుని ఇలా కట్టెల పొయ్యి మీద ఇలాగా మట్టి పాత్రలో వంట చేసుకుని తింటే ఆ థ్రిల్లింగ్ అయితే సూపర్గా ఉంటుంది. మన చిన్ననాటి అమ్మనాటి కాలంలో, అమ్మమ్మ నాటి కాలంలో అయితే ఇలా గ్యాస్ అవి ఉండేవి కాదు. ఇలానే బయట కూర్చుని పొయ్యి మీద వండేసుకునే వాళ్ళం. నా చిన్నప్పుడైతే మా అమ్మ కూడా బయట పొయ్యి మీద చేసేది. మేమైతే అక్కడే ఆ పొయ్యి దగ్గరే కర్రీ కానీ ఏదైనా సరే వండుకునేటప్పుడు అక్కడే కూర్చుని అక్కడే తినేసేవాళ్ళం. నాకు అవన్నీ చాలా గుర్తొస్తాయి. అందుకే నేను అప్పుడప్పుడు ఇలాగే బయట పొయ్యి పెట్టి ఆ ఆ మూమెంట్స్ అన్ని మర్చిపోకుండా నేను అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే ఎంచుకున్న తర్వాత చేప ముక్కలు అయితే వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను ప్రతిసారి మీకు అందరికీ చెప్తాను, చేప వేసిన తర్వాత గరిటె అయితే పెట్టకూడదని. గరిటె పెట్టకుండా ఇలాగా చూపించాను కదా, కొంచెం ఇలా జస్ట్ కదిపేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వాటర్ పోసుకున్నాను నేనైతే. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు నేను మసాలా అయితే మిక్సీ పట్టలేదండి, అది కూడా మొత్తం అన్నీ కూడా బయట నేను మొత్తం ఎలా అయితే చెయ్యాలి, మా అమ్మ నాటి కాలంలో ఎలా అయితే చేశారో ఆ టైప్లో అయితే చేశాను నేను. ఇది చూసారు కదా, ఇప్పుడైతే చింతపండు పులుసు కూడా వేసుకున్నాను దీంట్లో. ఇదిగోండి మసాలా అయితే నేను రోట్లో వేసి దంచాను, మిక్సీ పట్టలేదు ఈసారి నేనైతే. ఆ దంచుకున్న తర్వాత దంచేసి ఆ మసాలా కూడా దీంట్లో వేసేసుకున్నానండి. చూసారు కదా కర్రీ అయితే ఎలా కనపడుతుందో. ఇన్నాళ్ళకి నా కోరికైతే తీరింది. నేనైతే తెల్ల సావిడలు అయితే తీసుకుని వండుకోవాలనుకున్నాను ఇప్పటికైనా సరే. అవైతే నేను అనుకున్నట్టుగానే దొరికాయి. ఓకే, కర్రీ చూసారా చాలా బాగా వచ్చింది. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.